Hello friends, welcome to Swamyracha YouTube and Facebook channel. యూట్యూబర్స్కు ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. మానిటైజేషన్ ఇష్యూల చాలా వరకు కొన్ని కొత్త కొత్త యూట్యూబ్ ఛానల్ అయితే ఎగిరిపోతున్నాయి. జూలై 15 నుంచి, అది ఎప్పటి నుంచి అప్డేట్ అయిందంటే జూలై 15 నుంచి ఒక కొత్త బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. ముందు ముందు ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు చాలా వరకు కేర్ఫుల్గా పెట్టాలి. ఎందుకంటే కొన్ని వీడియోలు ఎట్లా తీస్తున్నారంటే స్లైడింగ్లా తీస్తున్నారు. అంటే రీల్స్ చూడండి, ఇట్లా ఫోటోలు పెట్టుకొని ఫోటోలలో స్లైడ్ చేసుకుంటా ఏదో సినిమా మ్యూజిక్ వాడుకుంటా మ్యూజిక్ యూజ్ చేసుకుంటా పెడతా ఉన్నారు. అలాంటి యూట్యూబ్ ఛానళ్ళు మానిటైజేషన్ కావు, అవి డైరెక్ట్ క్లైములు పడి డిలీట్ అయిపోతాయి. అట్లా చేసేవారు యూట్యూబ్ ఛానల్ చాలా జాగ్రత్తగా ఉండాలి, అలాంటివి చేయకూడదు. అయితే జూలై 15 నుంచి ఏమేమి అప్డేట్ వచ్చింది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్లైడింగ్ షోలు మానిటైజేషన్ కావు, యూట్యూబ్ ఛానల్ డిలీట్ అయిపోతుంది. ఇంకోటి, కొన్ని ఛానళ్ళు ఎట్లా చేస్తున్నారంటే పాటలు, మూవీ పాటలు ఉంటాయి, ఆ పాటలు పేపర్ మీద రాసుకొని ఈ సౌండ్ యూజ్ చేస్తున్నారు. ఆ సాంగ్ సౌండ్ యూజ్ చేసి వీళ్ళు చూపిస్తున్నారు ఆ లైన్. అలాంటి ఛానళ్ళు కూడా డిలీట్ అయిపోతాయి, మానిటైజేషన్ కావు. ఇంకోటి ఏంటంటే మెయిన్ రోల్ ఏంటంటే యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయాలి అంటే కెమెరా ముందు మన ఫేస్ కనిపించాలి 100%. ఏదో ఎవరో ఛానళ్ళు ఎవరో కంటెంట్ వాడుకోవడం, ఎవరో మ్యూజిక్ వాడడం అలాంటివి చేయకూడదు. కెమెరా ముందు మన ఫేస్ ఉండాలి, ఓన్ వాయిస్తోని వీడియోలు చేయాలి. అట్లా చేస్తేనే 100% మీరు అనుకున్నది సాధిస్తారు. యూట్యూబ్లో యూట్యూబ్ మానిటైజేషన్ అవుతుంది. అంతే తప్ప మీరు ఎవరిదో కంటెంట్ ఎవరో మ్యూజిక్ వాడితే వారు కాపీరైట్స్ క్లైమ్ వేస్తారు. 3 సార్లు క్లైమ్ వచ్చిందంటే మీ యూట్యూబ్ ఆటోమేటిక్ యూట్యూబ్ డిలీట్ అయిపోతుంది, యూట్యూబ్ వ్యవస్థనే డిలీట్ చేయడం జరుగుతుంది. అందుకు మీరు ఎవరి కంటెంట్, మీరు ఓన్ కంటెంట్ ఉండాలి. కంటెంట్ అంటే వాళ్ళు తీసిన వీడియోనే మీరు ఓన్ లాంగ్వేజ్ తీస్తున్నారు అది కాదు, అట్లా ఓకే మీ ఓన్ వాయిస్తోని. కానీ కొంతమంది ఏంది అంటే ఆ వీడియోలు తీస్తారు, అంటే వేరే ఛానల్ వీడియోలు తీసుకొచ్చి ఆ క్లిప్పులు మీ ఛానల్లో పెట్టుకుంటారు. మీ వీడియోలలో పెట్టుకున్నప్పుడు ఆ కంటెంట్ ఆయన ఓన్ కంటెంట్ కాబట్టి ఆయన మీ ఛానల్ మీద కేసేస్తాడు, అప్పుడు క్లైమ్ వస్తుంది. క్లైమ్ వచ్చినప్పుడు మీ యూట్యూబ్ వెళ్ళిపోతుంది. కొంతమంది థియేటర్లో సినిమా పోయి ఆ థియేటర్ వీడియో తీస్తారు, వీడియో తీసి పెడతారు. అట్లా మీకు వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబ్ పెరుగుతాయి, కానీ ఆ మానిటైజేషన్ కావు, అది కూడా క్లైమ్ వస్తుంది, డిలీట్ అయిపోతుంది. చాలా జాగ్రత్త, రూల్స్ అయితే పెరుగుతూ ఉన్నాయి యూట్యూబ్లలో. మెయిన్ ఏంటంటే ఓన్ వాయిస్ ఉండాలి, ఎలాంటి మ్యూజిక్ వాడొద్దు. మ్యూజిక్ మీకు కావాలని అనుకుంటే యూట్యూబ్ ఆడియో ఇది యూట్యూబ్లో ఆడియో లైబ్రరీ అని ఉంటుంది, దాని నుంచి మీరు మ్యూజిక్ డౌన్లోడ్ చేసుకొని దాని వీడియో బ్యాక్ సైడ్ యూజ్ చేసుకోవచ్చు. అంతే తప్ప మీరు ఎవరిదో సినిమాది, ఫోక్ సాంగ్స్ది ఇలాంటి మ్యూజిక్ అయితే వాడకూడదు. ఈ అప్డేట్ వచ్చిన తర్వాత చాలా యూట్యూబ్ ఛానళ్ళు, అంటే కొత్త కొత్త యూట్యూబ్ ఛానళ్ళు అవన్నీ డిలీట్ అయిపోతున్నాయి. ముఖ్యంగా రిమిక్స్ చేస్తారు, మీ అందరికి తెలిసిందే. మన ఫేస్ ఈడ ఉంటుంది, సైడ్కు వేరే వాళ్ళ వీడియో ఉంటుంది, దాన్ని చూసుకుంటా ఎక్స్ప్రెషన్ ఇస్తాం, అంటే స్మైల్ కానీ ఏడుపు కానీ అవన్నీ ఇస్తారు. అలాంటివి చేసినా కానీ మీకు వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబ్ పెరుగుతాయి, కానీ మానిటైజేషన్ కాదు. ఎందుకంటే కంటెంట్ వేరే వాళ్ళది, నువ్వు వీడియో అంతా యూజ్ చేస్తున్నావు కాబట్టి వాళ్ళ కంటెంట్ వేరే వాళ్ళ కంటెంట్ కాబట్టి దానికి కూడా వ్యూస్ రాదు. బెస్ట్ ఏంటంటే మీరు కొత్త వీడియోలు స్టార్ట్ చేసేవారు మెయిన్ చేయాల్సింది ఏంటంటే ఓన్ వాయిస్తోని లాంగ్ వీడియోలు బాగా చేయాలి, పెద్ద వీడియోలు. అలా ఏంటంటే పెద్ద మినిమం ఒక 20-25 నిమిషాల వీడియో మీరు పెట్టిరనుకో, 20 నిమిషాల వీడియో పెట్టిరనుకో, మినిమం ఒక 10 మంది చూసినా కానీ ఆ లెంత్ పెరుగుతుంది, వాచ్ టైం పెరుగుతుంది. అంతే తప్ప మీరు సబ్స్క్రైబర్స్ పెరగాలనుకుంటే షార్ట్స్ పెట్టాలి, వాచ్ టైం రావాలంటే పెద్ద వీడియో పెట్టాలి. అంతే తప్ప వేరే వాళ్ళ వీడియో తీసుకొచ్చి మన ఛానల్లో పెట్టినామనుకో మన ఛానల్ వెళ్ళిపోతుంది, డిలీట్ అయిపోతుంది. మెయిన్ ఇప్పుడు వచ్చింది చాలా స్ట్రిక్ట్ ఉంది, ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా చాలామంది ఇన్కమ్ పొందుతున్నారు. చాలామంది అదే పనితీరుగా ప్రతి ఒక్కరు వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరు వీడియో యూట్యూబ్ ఛానల్ పెడతా ఉన్నారు. ఫస్ట్ ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టి, <laughs> ఎందుకంటే నా పక్కకు ఒక అతను ఆయన కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టిండు. అది ఏంటంటే సుమన్ ఎయిర్టెల్ అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఒక ఆయన ఆఫీస్కు వీడియో పెట్టిండు. మీరు కావాలంటే మీరు కూడా చూడర్రి. అయితే ఆయనకు యూట్యూబ్ నాలెడ్జ్ తెలియదు, ఎట్లా పోస్ట్ చేయాలి ఏంది అనేది. నేనే చేసిన, అంటే నేర్చుకోవాలి, దేనికైనా టైం పడుతుంది, దేనికైనా టైం పడుతుంది. కానీ ఏంటంటే పెట్టే ముందు నేర్చుకొని పెడితే మనకు క్లారిటీ ఉంటుంది అన్నట్టు. ఏ వీడియో పోస్ట్ చేయాలి, ఎవరి మ్యూజిక్ వాడదు, ఎవరి వీడియోలు. ఇప్పుడు కొంతమంది ఫోన్లో చూసుకుంటే కూడా ఆ వీడియోని క్లిప్ చేసి మన దాంట్లో పెడతారు. అట్లా పెట్టొద్దు. అట్లా పెడితే వాని కంటెంట్ కాబట్టి మీకు క్లైమ్ వేస్తాడు, డిలీట్ అయిపోతుంది. ఇవన్నీ అన్న క్లైమ్ ఏంది, ఇవన్నీ డిలీట్ అవ్వడం ఏంది, ఇవన్నీ తెలవాలంటే ఒక యాప్ ఉంటుంది, వైటీ స్టూడియో. అది యూట్యూబ్ వాళ్ళదే వైటీ స్టూడియో. దాంట్లో మీ మెయిల్తో లాగిన్ కావాలి. లాగిన్ అయిన తర్వాత వైటీ స్టూడియో మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, వైటీ స్టూడియో. అది మీ మెయిల్ ద్వారా లాగిన్ అయిన తర్వాత మీ యూట్యూబ్ కనిపిస్తుంది, మీరు పెట్టిన వీడియోలు కనిపిస్తుంది, షార్ట్స్ అవన్నీ కనిపిస్తుంది. అయితే మీ వీడియోలు ఓపెన్ చేసిన తర్వాత సైడ్కు క్లైమ్ అయితే క్లైమ్ ఉంటుంది, పబ్లిక్ వస్తుంది, ప్రైవేట్లు ఉంటే ప్రైవేట్ వస్తాయి, అవన్నీ వస్తాయి. ఎలాంటి క్లైమ్లు వచ్చినా అలా కనిపిస్తుంది. అప్పుడు దాన్ని క్లైమ్ కూడా అంటే ఎవరైనా మ్యూజిక్ వాడినప్పుడు దాన్ని కూడా ట్రిమ్ చేయొచ్చు. ఆ ట్రిమ్ చేయాలంటే కొద్దిగా ప్రాసెస్ ఉంటుంది, అది కూడా మేము వీడియో చూపిస్తాను. ఇవన్నీ తెలుసుకోవాలి ఫస్ట్. అంటే యూట్యూబ్ కానీ ఏదో ఒకటి పెట్టేస్తే సరిపోతుంది, వ్యూస్ వస్తే సరిపోతుంది, సబ్స్క్రిప్షన్ పెరిగితే సరిపోతుంది అని చాలామందికి తెలుసు. అన్న కొంతమంది అయితే అన్న ఎంతమంది సబ్స్క్రైబర్లు అయితే పైసలు వస్తాయి అని చాలామంది తెలియని వాళ్ళు అడుగుతారు. సబ్స్క్రిప్షన్ పైసలు రావు, వాచ్ టైం కావాలి. ఇప్పుడు ఇంకా 4000 వాచ్ టైం రావాలి. 4000 వాచ్ టైం రావాలంటే అది మామూలు ముచ్చట కాదు. 4000 వాచ్ టైం అన్న రావాలి, లేకుంటే 90 రోజులలో 3 మంత్స్లలో 10 మిలియన్ చూడాలి, అంటే 1 కోటి వ్యూస్ అని ఉండాలి. అంతమంది వ్యూస్ రావాలంటే మామూలు ముచ్చట కాదు. ఓకే, వస్తారు. అంటే వీడియోలో కంటెంట్ బలం ఉంటే ఏదైనా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీ మీరు సాధిస్తారు. కానీ యూట్యూబర్లు అయితే, కొత్త యూట్యూబర్లకు అయితే బిగ్ అప్డేటు. అంటే మానిటైజేషన్ కాని వారికి, మానిటైజేషన్ అయిన వారు కూడా జాగ్రత్త ఉండాలి, వాళ్ళు కూడా డిమానిటైజేషన్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఓకే, మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఒక వీడియో తీసి మీకు పోస్ట్ చేస్తాను. ఇప్పటి నుంచి కొత్త ఛానల్ పెట్టేవారైతే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ చాలా చేంజ్ అయిపోయినాయి. స్లైడింగ్లు, రిమిక్స్లు, ఒకరి కంటెంట్ వాడుడు ఇవన్నీ చేయకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. Okay, bye.